చెప్పాలంటే ఇటీవలి కాలంలో ఒకవైపు టాలీవుడ్ సెలబ్రిటీలు, మరొక వైపు బుల్లితెర నటీనటులు కూడా బ్యాచిలర్ లైఫ్కి గుడ్ బై చెప్పేసి పెళ్లిపీటలెక్కుతూ కొత్త జీవితాన్ని స్టార్ట్ చేస్తున్నారు. రీసెంట్గా మరొక బుల్లితెర నటుడు కూడా పెళ్లి చేసుకునేందుకు సిద్ధమైపోయాడు. తనే రవికృష్ణ. మొగలిరేకులు సీరియల్ ద్వారా ఎంతో మంచి గుర్తింపు తెచ్చుకున్న రవి మంచి మంచి సీరియల్స్లో నటిస్తూ ఎంతో గుర్తింపు పొందాడు. బిజీ యాక్టర్ అయిపోయాడు రవికృష్ణ. బిగ్ బాస్ షో ద్వారా కూడా ఎంతో మంచి క్రేజ్నే సంపాదించుకున్నాడు. ఒకవైపు బుల్లితెరలో బిజీగా ఉంటూ కూడా వెండితెరలో కనిపించబోతున్నాడు రవి. అయితే రవికృష్ణ త్వరలో పెళ్లి చేసుకోబోతూ ఉన్నాడు. ఈ విషయాన్ని స్వయంగా రవికృష్ణ వారి అమ్మగారు వెల్లడించారు. స్టార్ మాలో సంక్రాంతి ఈవెంట్కి కుటుంబ సభ్యులతో సహా హాజరయ్యాడు రవి. ఆ ప్రోమో రీసెంట్గా రిలీజ్ చేసింది స్టార్ మా. ఆ ప్రోమోలో లాస్య పప్పన్నం ఎప్పుడు పెడతావు రవి అని అడుగగా ఏప్రిల్లో పెళ్లి చేస్తున్నామంటూ సమాధానమిచ్చారు రవి వాళ్ళ అమ్మగారు. అమ్మాయి ఎవరు, డేట్ ఏంటి అన్నది మాత్రం ఇంకా క్లారిటీ ఇవ్వలేదు. రవి వెడ్డింగ్ గురించి తెలుసుకున్న ఫ్యాన్స్ ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు అని చూడాలంటూ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. రవి పెళ్లి చేసుకోబోయే ఆ అమ్మాయి గురించి తెలియాలంటే మాత్రం ఇంకొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.